కనుక ఇవాళ ఈ సమాజం మొత్తం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రజల పట్ల నిలబడాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఇట్లే ఉపేక్షించుకుంటూ పోతే వాళ్ళ మోసాలకు హద్దులుండాయనే విషయాన్ని మనమందరం కూడా గమనించాలి. ఇవాళ ఒక బీఆర్ఎస్ పార్టీ ఇంకొకరు కాదు, ప్రజాస్వామ్యం తెలిసిన వాళ్ళందరూ ఓట్లు వస్తేనే నోట్ల సంచులు పట్టుకుని వచ్చే వాళ్ళ గురించి, ఓట్లు వస్తేనే పథకాలను ఆశ చూపించి ఆ పథకాలను అమలు చేయకుండా మోసం చేసే వాళ్ళను మనం ఈ సమాజానికి తెలియాల్సిన అవసరం ఉన్నది. కనుక కాంగ్రెస్ పార్టీని నమ్మితే ఈ దేశం ఏ విధంగా ఇప్పటికి 78 సంవత్సరాలలో దాదాపు 50 సంవత్సరాలు పరిపాలించి చీకట్లో ఉంచిన పార్టీ దేశాన్ని కాంగ్రెస్ పార్టీ. ఈ నియోజకవర్గాన్ని ముఖ్యంగా 80% పైబడి ఉన్నటువంటి మా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అగ్రవర్ణాలలో ఉన్న పేదలని మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అది దేశం నుంచి, రాష్ట్రం నుంచి, గ్రామం వరకు కూడా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అనాదిగా మోసం చేసుకుంటూ వస్తా ఉన్నది. ఈసారి అయితే మా ఎమ్మెల్యే కుటుంబం ఒక మంత్రి నియోజకవర్గం సరిపోతలేదు మా మోసానికని యావత్ రాష్ట్రాన్నే మోసం చేసిండు మా ఎమ్మెల్యే సాబ్. అయితే ఈయనకు ఎన్ని ఆస్కార్ అవార్డులు ఇచ్చినా, ఎన్ని మన వరల్డ్ రికార్డులు ఇచ్చినా కూడా తక్కువనే మంత్రి ఎమ్మెల్యే గారికి. ఇప్పటికీ కూడా ఆయనకు కొంచెం కూడా చీమ కుట్టినట్టు కూడా అవుతలేదు. ఎందుకంటే ఈ ప్రజలకు తెలియదు, అర్థం కాదు. మళ్ళీ నేను ఓట్లప్పుడు ఏదో ఒక మోసపూరితమైనటువంటి వేషం వేసుకొని వస్తా, నా వేషాన్ని నమ్ముతారు, నా కలర్ను చూస్తారు, నా కలర్ను చూసి మోసపోతారు, నా కులాన్ని చూసి మోసపోతారనే ఒక నమ్మకంతో ఉన్నాడు మంత్రి ఎమ్మెల్యే కనుక ఇది సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. దీన్ని మరీ ముఖ్యంగా మన బాధ్యత ఉన్నది. ఈ నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏ విధంగానైతే 1.5% తోటి ఓడిపోయిందో మన పార్టీ, అట్లనే మనం 72,000 మంది ప్రజలు నోట్ల సంచులకు, నోట్లకు ఆశపడకుండా వేల రూపాయలను పక్కకు పడేసి వేల రూపాయలను కళ్ళతోటి చూసుకుంటూ కూడా 72,000 మంది బీద బిడ్డలు ఈ పార్టీని కాపాడుకోవాలని, ఈ నాయకుడిని కాపాడుకోవాలని, ఈ నాయకుడు ఈ మట్టిలో పుట్టి మనతోటి ఉంటా ఉన్నాడని 72,000 మంది 1000 రూపాయల నోట్లను కూడా పక్కకు పెట్టి ఓట్లేసారు కనుక ముఖ్యంగా మన మంత్రిలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల పైన ఇది గడప గడపకు తీసుకెళ్లాలి. ఇంకా కూడా చీకట్లో బతుకుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు. మన వాళ్ళు, మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఈ పథకాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న అక్కకు రావాల్సిన అవసరం ఉన్నది, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అవ్వకు రావాల్సిన అవసరం ఉన్నది, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దివ్యాంగులకు రావాల్సిన అవసరం ఉన్నది. అది వాళ్లకు సోయి లేదు కనుక మన పోరాటం వలన కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. మనం బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని గొప్పగా ఎక్కడి వాళ్ళం అక్కడ ప్రజలను అప్రమత్తం చేసి, మనం అధికారం కోసం ఉండేవాళ్ళం కాదు, మనం ప్రజల కోసం ఉండేవాళ్ళమని ఇప్పటికీ అనేక వేదికల ద్వారా చెప్పిన, పుట్టమధు బంధం ఓటు బంధం కాదు, పేగు బంధం అని ఇప్పటికే చెప్పినాం కనుక ఆ పేరు బంధం మనం చూపించుకోవాల్సిన అవసరం. అదే ఈ ఎమ్మెల్యే అధికారం లేనప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టును రివ్యూ కోసం పిలిచి, చిన్న కాళేశ్వరం ప్రాజెక్టును రివ్యూ కోసం పిలిచినా ఇది పని చేయమని చెప్పడానికి కాదు, ఈ పని చేయొద్దని చెప్పడానికి పిలిచినా అని ఆయన స్వయంగా అధికారులతోటి అన్నటువంటి విషయం మనం అనేక వీడియోలు చూసినాం. కనుక మనం అటువంటి వాళ్ళం కాదు. అధికారంలో ఉంటేనేమో ప్రభుత్వం నుంచి పథకాలను తెచ్చి ఇవ్వాలి, అధికారంలో లేకపోతే ప్రతిపక్ష పాత్రను పోషించి కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి పథకాలను అందించడం కోసం కృషి చేయాలి. దాంట్లో భాగంగానే మనం ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి దసరా ముందు ఇండ్లు ఇవ్వాలంటే కాటారం కచ్చి కొద్ది గొప్ప సర్టిఫికెట్లు ఇచ్చిపోయింది ఇదే ఎమ్మెల్యే. కనుక మనం పోరాటం చేస్తేనే ప్రజలకు మేలు జరుగుతుంది. ఎందుకంటే మనం ఒక్క నిమిషం అలసత్వం వహించిన 78 సంవత్సరాలైంది స్వతంత్రం వచ్చి, అయినా కూడా ఇంకా పెన్షన్ కోసం, ఇల్లు కోసం పొట్ట చేతులు పట్టుకొని తిరిగే అటువంటి ఏ కలు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి కొంతమంది మాత్రం ఉన్నారనే విషయాన్ని మనం గమనించాలి. కనుక మనం ఒక క్షణాన్ని కూడా వృధా చేయొద్దు. ఒక్క కంటి రెప్ప అంతమందం కూడా అలసత్వం వహించద్దనే విషయాన్ని నా కుటుంబ సభ్యులైనటువంటి బీఆర్ఎస్ పార్టీ మంత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఇది అర్థం చేసుకోవాలని కేటీఆర్ గారి కార్యక్రమాన్ని ఇచ్చి అప్రమత్తం చేస్తున్నందుకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, మొత్తం పార్టీ అందరికీ కూడా హృదయపూర్వకంగా మంత్రి నియోజకవర్గ ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల పక్షాన ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.